నమస్తే, బిగ్ Breaking News చూస్తున్నాం. మార్చి పదిహేనో తేదీ అరెస్ట్ అయి గత ఐదు నెలలుగా తీహార్ జైల్లో ఉంటున్నటువంటి mlc kavitha bail petition ఈరోజు సుప్రీంకోర్టులో విచారణ జరగనుంది. ఈ వారంలో ఆమెకు బెయిల్ వచ్చేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని కూడా పెద్ద ఎత్తున వార్తలు వినిపిస్తున్నాయి. ఎందుకంటే ఢిల్లీ లిక్కర్ స్కామ్లో దాదాపు యాభై మంది నిందితులను ఇటు ఈడీఐ అటు సిబిఐ అరెస్టు చేసింది. అందులో ఎమ్మెల్సీ కవితతో పాటు ఢిల్లీ సీఎం కేజ్రీవాల్, అదేవిధంగా డిప్యూటీ సీఎం మనీష్ సిసోడియా, అదేవిధంగా ఏపీకి చెందినటువంటి ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డి కుమారుడుతో పాటు అనేక మంది అరెస్ట్ అయ్యారు. ఈ యాభై మంది నిందితుల్లో kavitha ఒక్కరే మహిళ కావడం విశేషం, మిగతా నలభై తొమ్మిది మంది పురుషులు. సో ఇప్పటికే ఈ కేసుకు సంబంధించి ఇటీవలే పదిహేడు నెలలుగా జైలు జీవితం అనుభవించినటువంటి డిప్యూటీ మాజీ సీఎం మనీష్ సిసోడియాకు ఇటీవలే సుప్రీంకోర్టు బెయిల్ ఇచ్చింది. దాంతోపాటు కవితకు బెయిల్ విషయంలో ఢిల్లీ హైకోర్టుతో పాటు రౌస్ అవెన్యూ కోర్టు కూడా అంటే బెయిల్ పిటిషన్ను కొట్టేసే కొట్టేయడం జరిగింది. సో దీంతో ఆమె తప్పని పరిస్థితుల్లో సుప్రీంకోర్టు మెట్లు ఎక్కాల్సి వచ్చింది. సుప్రీంకోర్టులో ఈరోజు విచారణ కొనసాగుతుంది. సిసోడియాకు ఆల్రెడీ బెయిల్ వచ్చినటువంటి నేపథ్యంలో కవితకు కూడా బెయిల్ వచ్చేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని కూడా ఆ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ చాలా స్పష్టంగా చెప్పుకొచ్చారు. ద్విసభ్య ధర్మాసనం ఈరోజు విచారణ కొనసాగిస్తుంది. అయితే సిసోడియాకు బెయిల్ ఇచ్చేటువంటి విషయంలో సుప్రీంకోర్టు కొన్ని కీలక వ్యాఖ్యలు చేసింది. నిందితులకు సత్వర న్యాయం జరగాలి, అదే సమ అదే సమయంలో అంటే వాళ్ళు అంటే ఎన్ని రోజులు ఇంకా జైల్లో పెడతారని కూడా ఎన్ని ఎన్ని ఛార్జ్షీట్లు వరుసగా అంటే వాళ్ళు బెయిల్ అప్లై చేసుకున్న క్రమంలో ఆ ఛార్జ్షీట్లు వేస్తారని కూడా సుప్రీంకోర్టు కింది కోర్టులను ప్రశ్నించినటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా కవితకు బెయిల్ వచ్చేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇక ఇప్పటికే న్యాయ నిపుణులు అదేవిధంగా న్యాయ కోవిలతో ఆ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్తో పాటు అదేవిధంగా హరీష్ రావు ఇద్దరు కూడా దాదాపు రెండు రెండు సార్లు ఢిల్లీ వెళ్ళారు, న్యాయ నిపుణులతో సంప్రదించారు. బెయిల్ పిటిషన్ పై సంబంధించి స్పష్టమైన వాళ్ళు నిర్ణయం తీసుకొని సుప్రీంకోర్టు మెట్లు ఎక్కడం జరిగింది. సో దీంతో ఆమెకు ఏ క్షణమైనా బెయిల్ వచ్చేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మార్చ్ మార్చి పదిహేనున ఆమె ఢిల్లీ లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అయ్యారు. ఇప్పటికే ఆమె ఆరోగ్య హెల్త్ విషయంలో కూడా ఒకసారి, ఎందుకంటే ఢిల్లీ హైకోర్టు ఆదేశాల నేపథ్యంలో ఆమెకు ఎయిమ్స్లో కూడా చికిత్స అందించారు. ఆమె హెల్త్ హెల్త్ కండిషన్ కూడా బాగా బాగా లేదన్న వ్యాఖ్యలు ఇటీవల కేటీఆర్ కూడా చేయడం జరిగింది. అంటే ఐబీపీ పెరుగుతుంది, రోజు ఉదయం సాయంత్రం బీపీ టాబ్లెట్లు వేసుకుంటుంది. సో ఖచ్చితంగా ఆమెకు బెయిల్ వచ్చేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని కూడా చెప్పుకొస్తున్నారు. సో మొత్తం మీద చూసుకుంటే మాత్రం ఇది ఒక రకంగా బీఆర్ఎస్ వర్గాల్లో సంతోషాన్ని నింపే అంశంగానే చెప్పుకోవచ్చు. ఐదు నెలల పాటు కూడా ఆమె తిహార్లో తిహార్ తిహార్ జైల్లో జైలు జీవితాన్ని అనుభవిస్తున్నారు. ఒకవేళ కనుక కవితకు బెయిల్ వచ్చినట్లయితే ఖచ్చితంగా మిగతా నిందితులకు కూడా బెయిల్ వస్తుందని కూడా చెప్పుకొస్తున్నారు. ఇటీవల కేటీఆర్ ఆఫ్ the రికార్డులో మాట్లాడుతూ కూడా ఖచ్చితంగా కవితకు బెయిల్ వస్తుందన్న ఆశాభావాన్ని వాళ్ళు వ్యక్తం చేశారు. బీఆర్ఎస్ నేతలు కూడా కవితకు ఖచ్చితంగా అంటే ఈ వారంలోనే బెయిల్ వచ్చేటువంటి ఉన్నాయని కూడా చెప్పుకొస్తున్నారు. మొత్తం మీద అయితే సుప్రీంకోర్టు సిసోడియా బెయిల్ విషయానికి సంబంధించి చేసినటువంటి కామెంట్స్ ఏవైతే ఉన్నాయో ఆ కామెంట్స్ నేపథ్యంలో కవితకు బెయిల్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు అని కూడా బీఆర్ఎస్ వర్గాలు చెప్తున్నాయి. ఇప్పటికే సీనియర్ న్యాయ కోవిదులను కూడా న్యాయ న్యాయవాదులను కూడా బీఆర్ఎస్ పార్టీ kavitha కోసం అంటే kavitha బెయిల్కి సంబంధించి అంటే నియమించి నియమించుకుంది. ఆల్రెడీ ఇప్పటికే ఆమె రౌస్ అవెన్యూ కోర్టును ఆశ్రయించింది ఈడీ సిబిఐ కేసులో తనకు బెయిల్ ఇవ్వాలని. అదేవిధంగా దాంతోపాటు ఆయా ఢిల్లీ హైకోర్టును కూడా ఆశ్రయించింది. అయితే అక్కడ రెండు చోట్ల కూడా ఆ బెయిల్ పిటిషన్ కొట్టేయడంతో ఆమె సుప్రీంకోర్టును ఆశ్రయించారు. సో మొత్తం మీద అయితే మాత్రం ఈరోజు విచారణ తర్వాత ఎలా ఉంటుంది kavitha bail petition పై ఈ వారంలో వస్తుందని చెప్పి కూడా బీఆర్ బీఆర్ఎస్ నేతలు ధీమాగా ఉన్నటువంటి నేపథ్యంలో ఎటువంటి నిర్ణయం రాబోతుంది, ఎటువంటి తీర్పు సుప్రీంకోర్టు ద్విసభ్య ధర్మాసనం ఆ kavitha బెయిల్కు సంబంధించి ఇవ్వబోతున్నది కూడా చాలా ఉత్కంఠగా మారింది. బీఆర్ఎస్ వర్గాలు మాత్రం చాలా స్పష్టంగా ధీమాతో కాన్ కాన్ఫిడెన్స్గా ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఆమెకు ఖచ్చితంగా బెయిల్ వస్తుందని కూడా ఆశాభావంతో వాళ్ళు ఉన్నారు. అయితే ఇటీవల కొన్ని స్పెక్యులేషన్స్ కూడా మీడియాలో పెద్ద పెద్ద ఎత్తున వచ్చాయి. బీఆర్ఎస్లో బీఆర్ఎస్ బీజేపీలో విలీనం కాబోతుందంటూ కూడా కొన్ని ఒక వర్గం మీడియాలో వచ్చినప్పటికి కూడా వాటిని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కొట్టిపారేశారు. ఖచ్చితంగా వాళ్ళ వాళ్ళు కనుక క్షమాపణ చెప్పకపోతే వాళ్ళపై లీగల్గా చట్టపరమైనటువంటి చర్యలు తీసుకుంటామని కూడా ఆయన చాలా స్పష్టంగా చెప్పుకొచ్చారు. మరోవైపు బీజేపీ సంబంధించి రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి కావచ్చు, అదేవిధంగా మరో కేంద్ర మంత్రి బండి సంజయ్ కావచ్చు, వాళ్ళు కూడా విలీనం వార్తలను కూడా ఖండించారు. సో మొత్తం మీద ఏదేమైనప్పటికీ కూడా kavitha బెయిల్పై మాత్రం ఉత్కంఠ కొనసాగుతుంది. ఈ అంటే ఈరోజు విచారణ తర్వాత తీర్పు ఎలా వస్తుంది అన్నది కూడా వేచి చూడాల్సినటువంటి పరిస్థితి.